Welcome to Haripriyas Media. వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల జాబితాను విడతల వారీగా విడుదల చేసేందుకు ఆ పార్టీ అధినేత ఏపీ cm jagan నిర్ణయించుకున్నారు. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో దాదాపు 90% మందిని మార్చే ఆలోచనతో ఉన్నారు. ఇప్పటికే 11 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. జిల్లాల వారీగా రెండో జాబితాను విడుదల చేసేందుకు కసరత్తులు చేస్తున్నారు. ఇప్పటికే టికెట్ దక్కి అవకాశం లేదనుకున్న ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలను తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి పిలిపించుకుని జగన్ వారికి ఈ విషయాన్ని చెబుతున్నారు. దీంతో క్యాంపు కార్యాలయం వద్ద హడావిడి నెలకొంది. టికెట్పై టెన్షన్గా ఉన్న నేతలు జగన్ను కలిసేందుకు క్యూ కట్టేస్తున్నారు. జగన్ నుంచి పిలుపు అందుకున్న వారు, అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారు ఇలా అంతా తాడేపల్లిలో వాలిపోయారు. ఇదిలా ఉంటే వైసీపీకి 2019 ఎన్నికల్లో అండగా నిలిచిన ఉభయగోదావరి జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఈ రెండు జిల్లాల్లో వాస్తవ పరిస్థితులు ఏమిటి అనేది జగన్ సర్వే నివేదికలను తెప్పించుకున్నారు. దీనికి అనుగుణంగా మార్పులు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ రోజు సాయంత్రానికి ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలకు నియోజకవర్గ ఇన్ఛార్జీల జాబితాను జగన్ ప్రకటించే అవకాశం ఉంది. ఈ రెండు జిల్లాల్లో tdp, janasena ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది అనే సర్వే నివేదికలతో అలర్ట్ అవుతున్న జగన్ కొన్ని నియోజకవర్గాల్లో సామాజిక వర్గాల సమీకరణను ప్రాతిపదిక తీసుకుని సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి వారి స్థానంలో కొత్త వారిని నియమించే ఆలోచనతో ఉన్నారు. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన పేర్లు ఇవేనంటూ హడావిడి జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆచంట, ఉండి, నరసాపురం, భీమవరం, ఏలూరు, చింతలపూడి, పోలవరం, కొవ్వూరు, గోపాలపురం తదితర నియోజకవర్గాల్లో మార్పులు తప్పవు అనే ప్రచారం జరుగుతుంది.